బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేంత వరకు స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేయాలని బీసీ ఐకాస కార్యనిర్వాహక చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. అగ్రకులాలకు తాము వ్యతిరేకం కాదన్న ఆయన బీసీల పోరాటానికి వారి మద్దతు ఇచ్చి ఉంటే బాగుండేదన్నారు. బీసీలంతా ఐక్యమై ఉద్యమిస్తేనే నలభై రెండు శాతం కోటా సాధిస్తామని వివిధ పార్టీల నాయకులు స్పష్టం చేశారు. వెనుకబడిన వర్గాలకు చెందిన యువత ఉద్యమంలోకి రావాలని కోరారు. ఈ మేరకు బీసీ ఐకాస ఆధ్వర్యంలో హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ధర్మ పోరాట దీక్ష చేశారు. దీక్షలో కూర్చున్న నాయకులకు కోదండరాం, మధుయాష్కి, మధుసూదనాచారి నిమ్మరసం ఇచ్చి విరమింపచేశారు.
సాధించుకుంది సగం తెలంగాణ, సాధించాల్సింది సంపూర్ణ సామాజిక తెలంగాణ రావాలని కోరుకున్నాం, అది జరగలేదు. ఎస్పెషల్లీ మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలలో ఉన్న యువతకి దీని తీవ్రత అర్థం కావట్లేదు. యువత పాల్గొనంది ఇప్పుడు జెన్జీ అని చెప్పి అంటా ఉంటారు, వాళ్ళని పార్టిసిపేట్ చేయంది మన ఉద్యమం ఉధృతం కాదు, సమస్య పరిష్కారం కాదు. ఇది ఉద్యమంగా మారినప్పుడే ప్రజల యొక్క మద్దతు ఉన్నప్పుడే వస్తుంది. దీన్ని కోర్ కమిటీగా ఏర్పాటు చేసి పూర్తిగా కూర్చొని మాట్లాడదాం, దీన్ని సాధించడానికి ఏ విధంగా దీన్ని ప్రజాఉద్యమం మార్చడానికి కొరకు చేద్దాం. ఈ సోషల్ మీడియా ఉపయోగించుకుంటూ దానికంటూ ఒక ఆఫీస్ సెటప్ చేద్దాం. లేకపోతే మనం విభజించి ఇంకా వీకెండ్ చేసి దీన్ని నీరుగార్చే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది.
బీసీలు కోరుతున్నటువంటి మేమెంతో మాకంతా అనేటువంటి అవకాశం దక్కేంత వరకు కూడా మనమందరం మానసికంగా ఒక సుదీర్ఘ పోరాటానికి సమాయత్తం కావలసినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. భవిష్యత్ తరాల మన పిల్లలకు ఈ దుస్థితి కొనసాగకుండా ఉండాలి అనన్నా, మనం కూడా చారిత్రక తప్పిదం చేసిన వాళ్ళం కాకుండా ఉండాలి అనన్నా ఖచ్చితంగా దీన్ని చాలా తీవ్ర స్థాయిలో ఈ ఉద్యమాన్ని తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ, ఇది రెండు కోట్ల తెలంగాణ ప్రజల బీసీలది.
స్థానిక సంస్థల ఎన్నికలు హైకోర్టు తీర్పు ప్రకారం పోతాము, ఈ రెండు మూడు రోజుల్లో ఒక నిర్ణయం తీసుకోబోతున్నాం స్థానిక సంస్థల ఎన్నికల మీద అన్నాడు. నేను అంటున్నా అన్న మహేష్ అన్న గారు, మీరు పిసిసి అధ్యక్షుడు అయిన తర్వాతనే ఇలా కాంగ్రెస్ పార్టీలో ఒక సామాజిక న్యాయం వైపు ఆలోచిస్తారు. కాబట్టి మీకు తెలంగాణ రాష్ట్రంలో బీసీలంతా మీ వైపు చూస్తున్నారు. మీరు ఆ విధంగా మాట్లాడిన దాన్ని ఇవాళ బీసీ సమాజం జీర్ణించుకోలేకపోతుంది. మీరు కూడా దయచేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా వచ్చిన తర్వాతనే స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్తామని చెప్పి మహేష్ అన్న గారు ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.